ఉన్నత లక్ష్యాలను నిర్దేశించుకొని శ్రద్ధా ఆసక్తులతో తమ నైపుణ్యాన్ని ప్రదర్శిస్తే జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో కూడా రాణించేందుకు అవకాశాలున్నాయని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యన్నం శ్రీనివాస్ రెడ్డి పేర్కొన్నారు. School Games Federation of India ఆధ్వర్యంలో మహబూబ్ నగర్లో నిర్వహిస్తున్న అరవై ఏడవ రాష్ట్ర స్థాయి హ్యాండ్బాల్ పోటీలను ఆయన ప్రారంభించి మాట్లాడారు. క్రీడలు మానసిక ఉల్లాసంతో పాటు ఉత్తమ ప్రతిభ కనపరిచిన క్రీడాకారులకు అంతర్జాతీయ స్థాయిలో కూడా రాణించే అవకాశం ఉంటుందని, దేశానికి మంచి పేరు తెచ్చే అవకాశాలుంటాయని పేర్కొన్నారు. క్రీడా స్ఫూర్తితో ఉత్తమ నైపుణ్యం కనపరిచిన వారికి క్రీడల్లో మంచి గుర్తింపు లభిస్తుందని, గెలుపు ఓటములన్నవి సర్వసాధారణమని, క్రీడాకారులంతా క్రీడా స్ఫూర్తితో మెలుగుతూ తమ గురువులు, తల్లిదండ్రులు, జన్మస్థానాలకు మంచి పేరు తేవాలని ఆయన సూచించారు. వివిధ జిల్లాల నుంచి పోటీల్లో పాల్గొనేందుకు వచ్చిన క్రీడాకారులను పరిచయం చేసుకుని మూడు రోజుల పాటు ఇక్కడ నిర్వహించనున్న రాష్ట్ర స్థాయి క్రీడలను ఆయన ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో డిఈఓ రవీందర్, ఎస్జీఎఫ్ జిల్లా అధ్యక్షుడు రమేష్, హ్యాండ్బాల్ సంఘ ప్రతినిధులు సురేష్, ఫిజికల్ డైరెక్టర్లు, పీఈటీలు, క్రీడాకారులు పాల్గొన్నారు.
You are the chief guest of this tournament. ఒప్పుకుంటారా? You are here, so we are here. You must be wondering, అరే మా తల్లిదండ్రులు వదిలేసి వచ్చినాం న్యూ ఇయర్ అని కదా. కానీ నేను ఒకటి చెప్తాను, గుర్తుంచుకోండి. ఈ రోజు మీ మనసులో చిరస్థాయిగా నిలిచిపోతుంది. నెక్స్ట్ ఇయర్ న్యూ ఇయర్ చేసుకోవచ్చు మీరు మీ పేరెంట్స్ తోటి, బ్రదర్స్ తోటి, ఫ్రెండ్స్ తోటి, సిస్టర్స్ తోటి. కానీ ఈ టోర్నమెంట్ లో మీరు పార్టిసిపేట్ చేసినందుకు లైఫ్ లాంగ్ మెమరీస్ మహబూబ్ నగర్ నుంచి, ఈ వేదిక నుంచి తీసుకొని వెళ్తారు మీరు, అంతేనా? You have lot of fun in the coming three days. మీరందరూ కూడా మనసుతోటి ఈ త్రీ డేస్ ఎంజాయ్ చేస్తూ ఈ టోర్నమెంట్ లో మీరు పార్టిసిపేట్ చేయాలా. మన మహబూబ్ నగర్ గ్రామర్ స్కూల్ వాళ్ళు అన్ని ఏర్పాట్లు కూడా చేస్తారు, అంతే కదా? Because Pillalamarri is the brand ambassador of Mahabubnagar town. విన్నారా పిల్లలమర్రి గురించి? తెలియకుంటే మీరు గూగుల్ చేసి చూడండి, what is Pillalamarri. చూసారా already? Yeah, you should definitely visit Pillalamarri. అది మొత్తం భారతదేశంలో అటువంటి స్పాట్స్ నాలుగైదు కంటే లేవు. అందులో ఒకటి మన మహబూబ్ నగర్ లో ఉంది. Since you have come this long, so you should definitely see, and I request our authorities and organizers to take you there. మంచిగా సెల్ఫీ తీసుకోవచ్చు, ఫోటో తీసుకోవచ్చు అక్కడ. You can carry a good memory, everlasting memory మీ దగ్గర ఉంటుంది కాబట్టి ఆ పని కూడా చేయండి. And once again wish you all the best.